హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో బీరకాయ పచ్చి రొయ్యల కాంబినేషన్లో కర్రీని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. బీరకాయ పచ్చి రొయ్యల కర్రీ తయారు చేసుకోవడానికి ఇక్కడ మీడియం సైజులో ఉండే పచ్చి రొయ్యలు ఒక కప్పు దాకా తీసుకుంటున్నాను. ముందుగా రొయ్యలను ఉడికించుకోవడానికి స్టవ్ మీద పాన్ పెట్టుకుని అందులో క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్య పప్పు వేసుకుని ఉడికించుకోవాలి. పాన్లోకి రొయ్య పప్పు వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు, కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకుని పసుపు ఉప్పు అంతా కూడా రొయ్యల్లో బాగా కలిసేటట్టు కలుపుకుని ఈ రొయ్యలను ఉడికించుకోవాలి. ఐదారు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకున్నట్టయితే రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. వాటర్ అంతా కూడా పూర్తిగా ఎగిరిపోయే వరకు మరో రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు బీరకాయలు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగిన తర్వాత పైన పొట్టు తీసుకుని ఈ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు. ఇప్పుడు బీరకాయ పచ్చి రొయ్యల కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో రెండున్నర స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడుతూ ఉన్నప్పుడు సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. వేగుతూ ఉన్నప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలను పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్ ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ దాకా వేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలి. మనం రొయ్యల కర్రీ తయారు చేసుకునేటప్పుడు ముందుగా రొయ్యలను ఇలా ఉడికించుకున్న తర్వాత కర్రీ చేసుకున్నట్టయితే కర్రీలో రొయ్యలు చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు వీటిని కూడా మరో రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో వేగించుకోవాలి. రొయ్యలు ఆయిల్లో ఇలా వేగిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి.
బీరకాయ ముక్కలు వేసుకుని మరో రెండు మూడు నిమిషాల పాటు ఈ బీరకాయ ముక్కలను కూడా ఆయిల్లో మగ్గించుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి బీరకాయ ముక్కలను మగ్గించుకున్న తర్వాత మూత తీసి ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా హోమ్ మేడ్ గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇవి వేసుకుని మరో రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇవి ఇలా మగ్గిన తర్వాత మూత తీసి ఇందులో చిన్న కప్పు దాకా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఈ బీరకాయ పచ్చి రొయ్యల కర్రీని పదిహేను నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. కర్రీ ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో ఐదు నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బీరకాయ పచ్చి రొయ్యల కర్రీ ఈ కాంబినేషన్లో చేసుకున్నట్టయితే రైస్లోకి అలాగే చపాతీ పుల్కాల్లోకి దేనిలోకైనా సరే కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.